నమస్తే అండి, నేను మీ Doctor Pushpalatha, M D general physician from Anandi Multi Special Hospital, Kothagudem. ఈరోజు మనము హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ గురించి, బీపీ గురించి మాట్లాడుకుందాం. అసలు బీపీ అంటే ఏంటి? బీపీ అంటే మన రక్తనాళాలలో ఉండే రక్తానికి మరియు రక్తనాళాల గోడలకి మధ్య ఉండే ప్రెషర్ని మనము బ్లడ్ ప్రెషర్ అంటామండి. సో దీన్ని ఎలా మా చూస్తాము అంటే స్పిగ్మోమానోమీటర్ అంటే బీపీ ఆపరేటస్తో చూస్తాము. ఈ ఎక్కడ చూస్తాము అంటే రైట్ హ్యాండ్కి కానీ లెఫ్ట్ హ్యాండ్కి కానీ చూస్తాము. ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి చూసుకోవాలి, కంపేర్ చేసుకోవాలి. వీలుంటే కాళ్ళకు కూడా రైట్ లెగ్ రైట్ లెగ్కి లెఫ్ట్ లెగ్కి కూడా చూడొచ్చు. సో అసలు బీపీ అని ఎప్పుడు లేబుల్ చేస్తాం మనము అంటే యూజువల్గా మనము వన్ ట్వంటీ ఎయిటీ అనే దాన్ని నార్మల్ అంటామండి. పైన దాన్ని సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాము, కింద దాన్ని డయాస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాము. So one twenty one thirty దాన్ని కూడా ఈ మధ్య హై నార్మల్గా కన్సిడర్ చేస్తున్నాము. వన్ థర్టీ వన్ ఫార్టీ మధ్యలో ఉన్నప్పుడు మనము బీపీగా కన్సిడర్ చేస్తున్నాము. కింద అయితే ఎయిటీ నైంటీని కూడా హై నార్మల్గా కన్సిడర్ చేస్తున్నాము. నైంటీ నుంచి హండ్రెడ్ ఉన్నప్పుడు మాత్రమే మనము బీపీ ఉంది అని లేబుల్ చేస్తున్నాము. సో మనకు ఎవరికైతే one forty one thirty one forty or ninety hundred కంటే మధ్యలో ఉంది అని అంటే వాళ్ళని బీపీ పేషెంట్స్ లాగా కన్సిడర్ చేస్తాం. అసలు ఎందుకు వస్తుంది బీపీ? ఫస్ట్ మనము సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల. అంటే యూజువల్గా మనము సాల్ట్ అనేది ఫైవ్ గ్రామ్స్ కంటే తక్కువగా తీసుకోవాలండి. సో ఎవరైతే ఎక్కువ తీసుకుంటున్నారో వాళ్ళకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఎవరికి రావచ్చు? ఇంకా షుగర్తో బాధపడుకు బాధపడే వాళ్ళకి, అంటే అన్కంట్రోల్డ్గా ఉండే వాళ్ళకి, లాంగ్ డ్యూరేషన్ ఉండే వాళ్ళకి, స్మోకింగ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, స్థూలకాయంతో బాధపడే వాళ్ళకి, ఇంకా కిడ్నీ ప్రాబ్లం ఏమైనా ఉన్నప్పుడు అంటే ట్యూమర్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు వీళ్ళ వీళ్ళకి బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఏజ్ రిలేటెడ్గా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే రక్తనాళాలు అనేవి మందమైపోతాయి, అంటే అథెరోస్క్లెరోసిస్ చేంజెస్ వల్ల కూడా బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళలో మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? యూజువల్గా చాలామంది ఏసిమ్టమాటిక్ ఉంటారండి. కొంతమంది మాత్రమే తలనొప్పి లేస్తుందని, మెడ నరాల నొప్పి లేవడం అని, అండ్ కొంతమంది అయితే లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటే అన్కాన్షియస్ స్టేట్లో ప్రజెంట్ అవుతారు. కొంతమంది అయితే స్ట్రోక్స్తో ప్రజెంట్ అవుతారు. కొంతమంది ఏమో వామిటింగ్స్, హెడేక్ వస్తుంది అని, కొంతమంది కొంచెం ఎల్డర్ ఏజ్ వాళ్ళు అంటే పెద్దవాళ్ళు అయితే ముక్కులో నుంచి రక్తం కారుతుంది అని, ఇలా మనకి ప్రజెంట్ అవుతారు. సో బీపీ వన్స్ బీపీ వచ్చిందంటే మనం ఏం చేయాలి? వీళ్ళకి రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయాలంటే అంటే సిబిపి కానీ, ఈసీజీ కానీ, Creatinine, blood urea, creatinine, electrolytes, lipid profile ఇవన్నీ కూడా మనము చేయించుకోవాలి. అల్ట్రాసౌండ్ అబ్డామెన్ అండ్ పెల్విస్ కూడా. ఈసీజీ ఎందుకంటే ఈ బ్లడ్ ప్రెషర్ వల్ల మనకి రక్తంలో హార్ట్లో అనేది వా ప్రెషర్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. ఈ ప్రెషర్స్ లెవెల్ ఎక్కువైనప్పుడు గుండె లెఫ్ట్ వెంట్రుకులర్ హైపర్ట్రోఫీ అంటాము, అంటే గుండె వాపు వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ అల్ట్రాసౌండ్ ఎందుకని చెప్తున్నాము అంటే కిడ్నీలో ఏమైనా ట్యూమర్స్ ఉన్నా, ఏమైనా వాపులు ఉన్నా, ఇంకా ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా కానీ మనకి తెలుస్తుంది. రీజన్ ఏంటో కనుక్కోవడానికి రొటీన్స్ అన్ని చేపిస్తాము. అయితే వీళ్ళకి ఏం చేయాలి మనం ట్రీట్మెంట్? ఫస్ట్ థింగ్ అండి, ఎవరైతే ఎబోవ్ నార్మల్, హై నార్మల్గా ఉన్నారు అంటే వన్ ట్వంటీ వన్ థర్టీ మధ్యలో ఉండే వాళ్ళకి మనము లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అడ్వైస్ చేస్తాం. అంటే సాల్ట్ తగ్గించుకోవడము, ఫిజికల్ యాక్టివిటీ చేయడము, ఒకవేళ షుగర్ ఉంటే కంట్రోల్గా ఉందా లేదా అని చూసుకోవడము, ఊబకాయంతో బాధపడే వాళ్ళైతే బరువు తగ్గించుకోమని అడ్వైస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మందులు ఎప్పుడు పెడతామంటే మనం జీవన శైలి మార్చుకున్నా కానీ తగ్గట్లేదు, ఇంకా అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అంటే షుగర్ ఉంది వీళ్ళకి, నెక్స్ట్ స్ట్రోక్ హిస్టరీస్ ఉన్నాయి, గుండె ఛాతిలో నొప్పి వస్తుంది అని కంప్లైంట్ ఉండడం వల్ల, ఇలాంటి ఏమైనా హిస్టరీ ఉన్నప్పుడు కూడా మనం కంపల్సరీ డ్రగ్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తాము. చాలా డ్రగ్స్ ఉంటాయండి. ఫస్ట్ పేషెంట్కి ఏజ్ అండ్ వాళ్ళ పారా రీనల్ పారామీటర్స్ ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకొని మనం డ్రగ్స్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అందరికీ అన్ని డ్రగ్స్ పడవండి. సపోజ్ ఆస్తమా పేషెంట్స్ ఉన్నారనుకోండి, బీటా బ్లాకర్స్ అంటే మెటెక్సిల్ కానీ ఇట్లాంటి అటెనలాల్ కానీ ఇలాంటి యూజువల్గా మనము అడ్వైస్ చేయము, ఎందుకంటే వాళ్ళకి ఆస్తమా అనేది అగ్రివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మనము కాంట్రా ఇండికేషన్స్ అన్నీ చూసుకున్న తర్వాతనే డ్రగ్స్ అనేవి ఇండికేట్ చేస్తాము. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, కామెంట్ రూపంలో అడగండి, I will clarify. And ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Be healthy, be happy అండి. Thank you one and all.